ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యార్థి మిత్రులు, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, నిరుద్యోగ ఉద్యమాన్ని ముందు తీసుకుపోతున్నటువంటి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరందరూ ఇక్కడికి రావడానికి గల కారణం, రేపు మెగా డిఎస్సిలో మాకు ఉద్యోగాలు వేస్తారా వేయరా? చాలా ముచ్చట్లు చెప్పాము కానీ అన్నీ కాదు. ఫైనల్గా మాకు ఎన్ని పోస్టులు వేస్తారు, ఎన్ని ఉద్యోగాలు పడతాయని మీ యొక్క ప్రశ్న, అవునా కదా? కాబట్టి మీ లెక్క ప్రకారం ఏంటంటే ఇప్పుడు హై స్కూళ్ళల్లో 1512 పోస్టులు ఖాళీ ఉన్నాయి, కానీ వేసింది 164 పోస్టులు. ఆ పోస్టులు మాత్రమే మీకు వేయడానికి అవకాశం ఉంది. జేఎల్ ఖాళీ ఉంది, డిఎల్ ఖాళీ ఉంది, డైట్ ఖాళీ ఉంది, బీడీ ఖాళీ ఉంది, అన్ని ఖాళీలే. ఈ 10 ఏళ్ల కాలంలో నిరుద్యోగులు అనే వాళ్ళు బిచ్చమెత్తుకోవడం ఒకటే తక్కువ ఉంది, మిగతా అన్ని రకాల ఇబ్బందులు పడ్డాం. నోటిఫికేషన్ వేస్తే కోర్టుకు పోతుంది, ఎగ్జామ్ పెడితే వాయిదా పడుతుంది, ఏదో ఒకటి జరుగుతుంది. 10 ఏళ్ల పాటు మాత్రం ఉద్యోగాలు ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా గడిపినటువంటి ప్రభుత్వం మన టీఆర్ఎస్ గవర్నమెంట్. ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. మీరు ఇవాళ 1,00,000 మంది ఉన్నారు. గమతేందంటే బీడీ చేసిన వాళ్ళే 3.5 లక్షలు, టీటీ చేసిన వాళ్ళు 1.5 లక్ష మంది ఉన్నారు, మీరు 1,00,000 మంది ఉన్నారు. అంటే టీచర్ ట్రైనింగ్కి సంబంధించిన వాళ్ళే 6 లక్షల మంది ఉన్నారు. డిఎస్సి చూస్తేనేమో 5,000 పోస్టులు, 5,000 పోస్టులు ఎక్కడ, 6 లక్షల మంది ఎక్కడ? మరి ఈ గవర్నమెంట్ 6 లక్షల ఉద్యోగాలు ఇస్తుందా? మరి ఏం చేయాలి? మరి 6 లక్ష, మరి 1,00,000 మంది ఇప్పుడు బీడీ చేశారు. మరి బీడీ చేసినందుకు మీరు ఏం చేయాలా? పోస్ట్ ఎంత వేసినా మహా అయితే రేపు ఈ 1500 పోస్ట్ వేస్తే గొప్ప, అందుకంటే ఎక్కువ భావిస్తారా మీరు? 25,000 పోస్టులు వేస్తారా మీకు? మొత్తం డిఎస్సి 20,000 దిక్కులేదు. ఇప్పుడు 25,000 పోస్టులు మెగా పోస్టులు వేయాలని డిమాండ్ చేస్తున్నాం, దాంట్లో మీ పోస్టులు ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. అదేగా ప్రధాన ఇక్కడ సమావేశం కావడానికి. మరి ఈ అంశాన్ని కంపల్సరీగా మీరు ప్రభుత్వం దృష్టికి పోవాలంటే మీరు కూడా కొంత వర్క్ చేయాలి. ఆల్రెడీ ఇప్పటికి 20 సార్లు మీటింగ్లు, 30 సార్లు మీటింగ్లు పెట్టారు, 10 ఏళ్ళ సంది కొట్లాడుతూనే ఉన్నారు. ఈ గవర్నమెంట్ మారిందంటే ఎమ్మెల్యేలు అందరూ మారిరు, మంత్రులందరూ మారిరు, ముఖ్యమంత్రి మారిరు, అందరు మారిరు. మళ్ళీ అందరికాడ సమస్య పోవాలా? అందరికాడ సమస్య పోవాలంటే మీరు ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాకముందే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయాలంటే ప్రతి ఎమ్మెల్యే 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరికీ వినతి పత్రాలు ఇవ్వాలి, మరోసారి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు తెలియదు వాళ్ళకు. పీఈటీ అంటే ఏంటి? ఏంటి పీఈటీ అంటే ఏంటి? Physical education teacher. కానీ మీరు ఆ టీచర్ అనే పదాన్ని మర్చిపోయి మేము నాన్ టీచింగ్ స్టీప్ కింద లెక్క పెట్టారు. మీరు టీచర్ మీరు, కానీ నాన్ టీచింగ్ దగ్గర పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మన ఎమ్మెల్యేలకు మంత్రులకు మీ సమస్య చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే నాకు అర్థం చేసుకోవడానికి 40 నిమిషాలు పట్టింది. నేను రోజు కొట్లాడి నాకే 40 నిమిషాలు పడితే మీ సమస్య అనేది మంత్రులకు వీళ్ళకి ఎక్కడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి 119 మంది ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వాలా, ప్రతి మంత్రికి వినతి పత్రాలు ఇవ్వాలా, ఇంకొక 2 సార్లు ఇందిరా పార్క్ కాడ ధర్నా కార్యక్రమం పెట్టాలా. ఈ పెడితేనే మీకు ఒక 2000 పోస్టులు వస్తాయి.
ఎందుకంటే వాస్తవికంగా మాట్లాడితే ఎప్పుడు మాట్లాడినా కూడా అశోక్ సార్ అని వాస్తవికంగా మాట్లాడతాడు. నా రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తాను, ఏదో మా ముచ్చట్లు చెప్పిపోతే కుదరదు. మీరు ధర్నా చేసినప్పుడు చెప్పండి, నేను మళ్ళీ కంపల్సరీ మీతో పాటు కూర్చుంటాను. మీ ఏ ప్రోగ్రామ్ను పిలిచినా కూడా వస్తాను. ఇంకోటి ఏం చేయాలంటే, మీరు 1,00,000 మంది ఉన్న వాస్తవేనా? 1,00,000 మంది ఉంది వాస్తవం అయితే ప్రైమరీ హై స్కూల్స్ 18,327 స్కూల్స్ ఉన్నాయి. అప్పర్ ప్రైమరీ హై స్కూల్ 3,145 ఉన్నాయి. హై స్కూల్స్ 4,671 ఉన్నాయి. ఈ స్కూల్ వరకే చూసుకోండి. రేపు జనవరి 26వ తారీఖు నాడు వస్తుంది. ఎప్పుడైనా పీఈటీ ఎప్పుడు గుర్తొస్తాడంటే ఆగస్టు 15 గుర్తొస్తాడు, జనవరి 26 గుర్తొస్తాడు పిల్లలందరికీ. ఎందుకు? ఆటల పోటీలు పెడతారు. ఆటల పోటీలు పెట్టి ఏదో గిఫ్ట్ ఇస్తారు, అప్పుడు మాత్రం పీటీ గుర్తొస్తారు. లేదంటే పొద్దుగాల వందే మాతరం పాడిస్తందుకు, సాయంత్రం జనగణన పాడిస్తందుకు, అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి వారంలో ఒకరోజు ఆటలు ఆడిపించే ఒక పరిస్థితే ఉన్నది. అది గవర్నమెంట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో అయితే అది కూడా దిక్కులేదు. కాబట్టి నేనేమంటున్నానంటే మేము ఉన్నాము, 1,00,000 మంది ఉన్నామని మీరు గుర్తు చేయాలి గవర్నమెంట్కి. రేపు ఏం చేయాలంటే జనవరి 26వ తారీఖు నాడు, ఇప్పుడైతే దాదాపుగా స్కూల్స్ ఏంటంటే 25,000 స్కూల్స్ ఉన్నాయి. 25,000 స్కూల్స్ ఉన్నాయి. ఆ 25,000 స్కూళ్ళల్లో ఆ హై స్కూళ్ళల్లో మాత్రమే 2,265 మంది పనిచేస్తున్నారు. మిగతా అన్ని కూడా ఖాళీనే. మీరు నిజంగా మీ పోస్టుల కోసం కొట్లాడితే, మీరు నిజంగా బీఈడి చేసిన వాళ్ళైతే రేపు జనవరి 26వ తారీఖు ఒక టాస్క్ చేయండి. ఏంటి టాస్క్ అంటే అన్ని స్కూళ్ళల్లో ఎక్కడైతే పీఈటీ లేరో అక్కడ పోయి మీరే స్వచ్ఛందంగా ఆటలు ఆడిపియండి. రాష్ట్రం మొత్తం అన్ని గవర్నమెంట్ స్కూళ్ళు, అవసరమైతే ప్రైవేట్ స్కూల్ కూడా గేమ్స్ ఆడియాలా, బహుమతులు కూడా మీరు వేయాల. మరి బహుమతులు మాకడెక్కడ సార్ పైసలు అని మీకు డౌట్ రావచ్చు. ఊర్లో పోయి చందాలు వస్తుంది, 100 రూపాయలు అడగండి, చదువుకున్నాడు ఎవడైనా 100 రూపాయలు ఇస్తాడు. ఒక 3,000 వసూలు చేయండి. 3,000 రూపాయలు పెడితే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఆడిన పిల్లలందరూ బహుమతులు ఇవ్వచ్చు. బహుమతులు మేమే ఇస్తాం, ఆడిస్తాం అంటే మీకు అవకాశం ఇస్తారు. ఆడిస్తా అంటే పో పో అని బయటకు వెళ్ళగొడతారు. ఉన్న వాస్తవం లేదా? కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో 60 లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు. రేపు 60 లక్షల మందికి మేము 1,00,000 మంది బీఈడి చేసిన వాళ్ళు ఉన్నాం. వ్యాయామ విద్యకు ఇంపార్టెన్స్ ఏందని 26వ తారీఖు నాడు ఉంటే మీరు 22వ తారీఖు, 20వ తారీఖు కూడా ఒక అప్లికేషన్ పెట్టుకోండి. అంటే చెప్పండి. 24, 25 తారీఖులలో 2 రోజుల పాటు అన్ని స్కూళ్ళల్లో స్పోర్ట్స్ గేమ్స్ పెట్టండి, బహుమతులు కూడా మీరు వేయండి. నేను నా వంతుగా మా ఊరి స్కూల్లో గేమ్స్ ఆడిపియను కానీ బహుమతులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. నేను ఒక 4 సంవత్సరాలు అట్లా చేశాను. ఈ మధ్య టైం బిజీగా ఉండి మా ఊరు స్కూల్ పోవడం తక్కువ. ఇంతకుముందు స్కూల్ పోయి ఫస్ట్ నేను ఏదో ఒక ఫ్రీగా ఇస్తే మా ఊర్లో అందరూ వచ్చి ఫ్రీగా ఇచ్చారు. నేను 1000 రూపాయలు ఖర్చు పెడితే మా ఊరికి 50,000 రూపాయల ఫ్రీ గిఫ్ట్స్ వచ్చినాయి. ఒకవేళ బెంచీలు ఇప్పించి, ఇంకోటి కుర్చీలు ఇప్పించి, ఇంకోటి ఏం చెప్పించి మా స్కూల్లో అన్ని సౌకర్యాలు వచ్చేసినాయి. మొదలుపెట్టింది నేనే. అంటే మనము రేపు మీరు ఉన్నారనుకుంటే జనవరి 26వ తారీఖు లాంటి కార్యక్రమం చేయండి. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ఈ నిరుద్యోగులతో ఆటలు ఆడుకున్నాడు గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ కూడా ఆడుకుంటే 100% గ్యారంటీ ఇస్తారు.
అన్న హర్షవర్ధన్ రెడ్డి అన్న, నిరుద్యోగుల సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని మీరు నమ్మకంగా ఉన్నారా? ఎందుకంటే నిరుద్యోగులు అనేవాళ్ళు 30 లక్షల మంది ఉన్నారు. 30 లక్షల మందిలో మీరు ఇచ్చే 2 లక్షల ఉద్యోగాలే, ఇంకా 28 లక్షల మంది ఉద్యోగులు నిరుద్యోగులు ఉన్నారు. నిరుద్యోగులందరికీ ఉపాధి మార్గం చూపించే విధంగా ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మేధావుల కమిటీ. ఉన్న పరిశ్రమలు ఎన్ని, మొత్తం రాష్ట్రంలో ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి, ఎన్ని సాఫ్ట్వేర్ రంగం ఉన్నాయి, ఎన్ని ఫార్మా కంపెనీలు ఉన్నాయి, మొత్తం లెక్క తీసి ఉన్నటువంటి కార్మికులు ఎంత, ఆ కార్మికులలో తెలంగాణ వాటా ఎంత. హైదరాబాదులో దాదాపుగా ఒక 50 లక్షల మంది కార్మికులు పనిచేస్తున్నారు. కానీ 50 లక్షల మందిలో తెలంగాణకు ఆ 50 లక్షల మంది తెలంగాణ వాళ్ళే ఉండాలి. కానీ అలా 50% కూడా తెలంగాణ బిడ్డలు లేరు. ఇప్పటికి కూడా మహారాష్ట్రకి వెళ్ళి ఉత్తరప్రదేశ్కి వెళ్ళి కొంతమంది వస్తే అంతకు మించి ఆంధ్ర వాళ్ళు ఇక్కడనే పనిచేస్తున్నారు, వాళ్ళే సెటిల్ అయ్యారు. కంపెనీ ఆంధ్రోడు ఉంటుంది, కంపెనీ ఆంధ్రోడిది, కానీ ఆంధ్రోడికి ఇచ్చే భూమి ఎవరిది అంటే తెలంగాణోడిది. హైదరాబాద్లో మన భూమి ఇవ్వాలా, హైదరాబాదులో బ్యాంకు లోన్ మన బ్యాంక్ వెళ్ళి తీసుకుంటాడు. హైదరాబాద్లో బ్యాంక్ వెళ్ళి లోన్ తీసుకుంటాడు, భూమి తీసుకుంటాడు, ఇక్కడ నీళ్ళు తీసుకుంటాడు, అన్నీ తీసుకొని ఉద్యోగాలు మాత్రం ఆంధ్రోడికి ఇస్తాడు. మళ్ళీ మార్కెట్ ఎవరిది? హైదరాబాద్ మార్కెట్. అంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల సౌకర్యాలు వాడుకొని తెలంగాణ బిడ్డలు నిరుద్యోగులుగా మారుస్తున్నారు. దీనిపైన ఒక మహా ఉద్యమం వస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు. నిరుద్యోగులంతా కేవలం గవర్నమెంట్ ఉద్యోగం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని డిగ్రీ అయిపోయిన దాకా మనకి ఎవరి సోయి ఉండదు ఏం చదవాలనేది. 10th అయిపోయింది, ఇంటర్మీడియట్ చదివాం, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినాం, డిగ్రీ అయిపోయినాక పీజీ చేసిన తర్వాత అప్పుడు పోటీ పరీక్షలకు వస్తున్నాం. అంటే మన పోటీ పరీక్షలకు వచ్చి మొదలు పెట్టే చదువు 25 ఏళ్ళకి వస్తుంది. 25 ఏళ్ళ కానీ చదువు మొదలు పెడితే 40 ఏళ్ళ దాకా చదువుతూనే ఉన్నాం. ఎందుకంటే వాడు ఇగేస్తాడేమో ఇగేస్తాడేమో, డిఎస్సి పోతాం, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. మన జీవితాలు మొత్తం 10-15 ఏళ్ళు సంకనాగిపోతున్నాయి. పుస్తకాల మధ్య గడుపుతున్నాం. అది అక్కడికి వస్తుందంటే జీవితంలో అక్కరకరం లేదు, ఉపాధి మార్గంగా మారుతున్న ఉపాధి మార్గం మారట్లేదు. కాబట్టి తెలంగాణలో దాదాపు ఇలాంటి విద్యార్థులు మినిమం ఒక 10 లక్షల మంది నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ నరకయాతనకి ప్రభుత్వాల మెడలు వంచుతేనే జరుగుతుంది. ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం యొక్క నీతి ప్రభుత్వ నీతే ఉంటుంది. అది ప్రజల నీతిని ఎప్పుడు కూడా 100% ఫుల్ఫిల్ చేస్తారంటే చేయరు. కానీ నిరుద్యోగులంతా ఒక బాట మీదకి వచ్చి ఒక మార్గాన్ని ఎన్నుకొని ప్రభుత్వాల మెడలు వస్తే ప్రైవేటు రంగంలో ఉపాధి అయితే ఎప్పుడైతే దొరుకుతుందో మినిమం 30,000 రూపాయల జీతం తక్కువగా కూడా మనకు ఉద్యోగాలు వస్తేనే మన చదివిన చదువులకు అన్నిటికీ కూడా న్యాయం జరుగుతుంది. కానీ దానికోసం కొట్లాడాలా. నేను చెప్పే కార్యక్రమాలు ఏంటంటే, ఒకటి రేపు జనవరి 26ని ఉన్నారని చెప్పుకునే ప్రయత్నం చేయండి. 2, 119 ఎమ్మెల్యేలు వినతి పత్రాలు ఇవ్వండి, మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వండి, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినట్టు వాళ్ళకు కూడా వినతి పత్రాలు ఇవ్వండి. ఎంత దౌర్భాగ్యం అంటే హైదరాబాద్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్ ఉందా? దాంట్లో ఒక్కళ్ళన్నా గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారా?
ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోనే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ నడుపుతున్నారు. ఇక గవర్నమెంట్ ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు చెప్పండి? కాబట్టి కింది స్థాయి నుంచి ఎట్లా ప్రైమరీ స్కూల్ ఇవ్వరు, ఎందుకంటే ఒక టీచర్ వేయడానికే ఉన్న స్కూల్ మూత పెడతారు. మిమ్మల్ని అదనంగా మీకు పీటీ ఇస్తారా? నమ్మకం ఉంది ఎవరికైనా ప్రైమరీ స్కూల్లో? 18,000 పోస్టులు, 18,000 స్కూళ్ళలో ఎక్కడ మీకు పోస్ట్ ఇవ్వరు, ఉన్నటువంటి వాస్తవం అది. మీరు గట్టిగా ట్రై చేస్తే అప్పర్ ప్రైమరీ స్కూల్లో 3,000, ప్రైమరీ స్కూల్లో 1,500, మినిమం 5,000 పోస్ట్ వేయడానికి అవకాశం ఉంది. హయ్యర్ ఎడ్యుకేషన్ ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత ఉంటే దాంట్లో ఒక 500 పోస్టులు ఖాళీ ఉన్నాయి. 500 యొక్క 4,000 నుంచి 5,000 పోస్టు వరకు మనం రావడానికి అవకాశం ఉంది. దానికోసము ఒక బలమైన ప్రణాళిక ఏర్పాటు చేసుకోండి. ఎప్పుడంటే అప్పుడు కదలడానికి ప్రయత్నం చేస్తే మీకు న్యాయం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ అవకాశం ఇచ్చినటువంటి సైదులు అన్నకి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.